ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆమోసు గ్రంథము 4వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాం. మీరున్న స్థలములన్నిటిలోనూ మీకు ఆహారం లేకుండా చేసినను మీరు నా తట్టు తిరిగిన వారు కారు, ఇదే యెహోవా వాక్కు. ప్రియులారా, మనము దేవుని సొత్తు, విలువ పెట్టి కొనబడినటువంటి వారము. మన మీద మనకి ఎలాంటి అధికారం లేదు. అయినప్పటికీ కూడా దేవుడు మనల్ని ఎప్పుడూ కూడా బానిసలుగా చూడలేదు. మనం దాసులమైనప్పటికీ దేవుడు మనల్ని ప్రేమించి మనకి పూర్తి స్వేచ్ఛనిచ్చాడు. దేవుడు మనకిచ్చినటువంటి స్వేచ్ఛని ఈ లోకానుసారంగా జీవిస్తూ దుర్వినియోగం చేస్తూ ఉంటే దేవునికి కోపం వస్తుంది కదా. అయినా సరే దేవుడు తన కోపాన్ని అణుచుకుని పెందలకడనే లేచి తన సేవకులను పంపించి మనం నశించిపోకూడదని అనుక్షణం మన గురించే ఆలోచిస్తూ ఉన్నాడు. మనం మాత్రం దేవుని ప్రేమను గుర్తించకుండా తుచ్చమైనటువంటి మన శరీరాశలకు నెరవేర్చుకోవడానికి ఈ లోకానుసారమైనటువంటి జీవితం జీవిస్తూ ఉన్నాం. పిల్లలు మాట వినకపోతే మనమేం చేస్తాం? ముందు మంచిగా చేస్తాం, కానీ తర్వాత కొంచెం గట్టిగా గద్దిస్తూ ఉంటాం. అప్పటికీ వినకపోతే రెండు దెబ్బలు వేస్తాం. వాళ్ళని శిక్షించడంలో వాళ్ళ మీద ప్రేమ తప్ప కోపము, కసి ఏమీ ఉండవు. కొట్టేటప్పుడు అయిష్టంగానే తప్పనిసరి కొడతాము. వాళ్ళు బాధపడుతుంటే మనకు కూడా బాధేస్తుంది. శిక్షించకపోతే వాళ్ళు ఇంకా ఇంకా చెడిపోతారు. మనం కూడా ఈ లోకానుసారంగా జీవిస్తూ చెడిపోతుంటే దేవుడు తన సేవకుల ద్వారా ఎంతో చెప్పి చూస్తాడు. అప్పటికీ వినకపోతే మనల్ని ఆయన తట్టు తిప్పుకోవడానికి తప్పనిసరి పరిస్థితిలో శిక్షిస్తాడు. దుర్మార్గుడు నశించిపోవడం అనేటువంటిది దేవునికి ఏమాత్రం కూడా ఇష్టం ఉండదు. అందుకే యెహెజ్కేలు గ్రంథం 33:11లో, నా జీవముతోడు దుర్మార్గుడు మరణము నొందుట వలన నాకు సంతోషం లేదు, దుర్మార్గుడు తన దుర్మార్గత నుండి మరలి బ్రతుకుట నా వలన నాకు సంతోషం కలుగును అని దేవుడు తన బిడ్డలను రక్షించుకోవడానికి ఎంతో ఆరాటపడుతూ ఉన్నాడు. ఎందుకంటే దుర్మార్గుడు అయినప్పటికీ దేవుని బిడ్డే కదా. దుర్మార్గుడే నశించిపోవడం దేవునికి ఇష్టం లేనప్పుడు నువ్వు నేను నాశనం అవ్వడం దేవునికి ఎందుకు ఇష్టం ఉంటుంది? అందుకే మారడానికి ఎన్నో అవకాశాలు ఇస్తూ ఉన్నాడు. ఆమోసు గ్రంథంలో మనం చూసినట్లుగా దేవుడు ఇలాగ చెప్తూ ఉన్నాడు. ఏమనంటే ఆమోసు గ్రంథం 4వ అధ్యాయం 11వ వచనంలో, నేను మీకు ఆహారం లేకుండా చేశాను, అయినా మీరు నా తట్టు తిరగలేదు. వాన కురిపించకుండా త్రాగడానికి నీళ్లు లేకుండా చేశాను, అయినా మీరు నా తట్టు తిరగలేదు. తెగులు తెప్పించి మీ పంటలను నాశనం చేశాను, అయినా మీరు నా తట్టు తిరగలేదు. తెగులు పంపించి మీలో అనేక మందిని నాశనం చేశాను, అయినా మీరు నా తట్టు తిరగలేదు అని ఎంతో బాధపడుతూ ఉన్నాడు. దీనిని బట్టి మనకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే, మనకు వచ్చే కష్టాలకి, జరిగే నష్టాలకి కారణం మనమే. మనం దేవునికి వ్యతిరేకంగా జీవిస్తుంటే మనల్ని ఆయన తట్టు తిప్పుకోవడానికి దేవుడు పెట్టేవి. దేవుడు మనల్ని ప్రేమించినంతగా ఎవరు ప్రేమించలేరు. అంతగా ప్రేమించే దేవునికి వ్యతిరేకంగా జీవించడం మనకంత శ్రేయస్కరం కాదు. మనల్ని ఎవరైనా కష్టపెట్టినప్పుడు దేవునికి మొరపెడితే ఆయన రక్షిస్తాడు. దేవుడే మనల్ని కష్టపెడితే, శిక్ష మనం తెచ్చుకుంటే మనల్ని ఆదుకోవడానికి దేవుని కంటే శక్తివంతులు ఎవరుంటారు చెప్పండి? కాబట్టి దేవుని మాట విని ఆయనకు లోబడి ఉందాము. దేవుడు మనల్ని శిక్షించకముందే ఆయన తట్టు తిరుగుదాము. ఎందుకు ఆయన మనల్ని ఆయన తట్టు తిరుగుమని చెప్తూ ఉన్నాడంటే, ఈ లోకంలో మనము చెడిపోకుండా, ఈ లోకంలో మనము ఈ లోక సంబంధాలకు, స్నేహాలకు బానిసలం కాకుండా ఉండడం కోసమే, ఈ లోకంలో పాపానికి చోటు ఇవ్వకుండా నరకంలోనికి మనం వెళ్లకుండా ఉండాలన్న ఉద్దేశంతోనే ఆయన మనల్ని ఆయన తట్టు తిరగమంటూ ఉన్నాడే తప్ప ఇంకో ఉద్దేశం అయితే కాదు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఏ స్నేహాలతో ఈరోజు నీవు ఉన్నావో ఆ చెడు స్నేహాలన్నింటిని వదిలిపెట్టేసి దేవుని దగ్గరకు వచ్చి ఆయన పాదాలు పట్టుకుని దేవునికి ఇష్టమైన బిడ్డగా నీవు జీవిస్తే, ఆయన తట్టు నీవు తిరిగితే ఎన్నో ఆశీర్వాదాలు, దీవెనలు పొందుకుంటావు. మరి ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి నీవు దేవుని యొద్దకు రావడానికి సిద్ధంగా ఉన్నావా? సిద్ధంగా ఉన్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీ పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవా, మేము ఈ లోకంలో జీవించినంత కాలం తండ్రి ఈ లోకానుసారంగా కాకుండా నీకు ఇష్టమైన రీతిగా నీ వైపు తిరిగి నిన్ను స్తుతించి కనపరిచి మహిమపరిచే బిడ్డలుగా మమ్మల్ని వాడుకోండి ప్రభువ. ఎంతమంది అయితే నీకు దూరంగా ఉంటూ ఉన్నారో ప్రతి ఒక్క బిడ్డ ప్రభువ నీకు దగ్గరగా ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. ఈ లోకంలో మేము జీవించినంత కాలం నీకు వ్యతిరేకమైనటువంటి జీవితం కాకుండా నీకు ఇష్టమైనటువంటి జీవితం, నీకు లోబడి జీవించేటువంటి కృపను మాకు దయచేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమెన్.